ఏం చేసింది? ఇగో ఖుషికి పూరి.
అమ్మని అమ్మ, అమ్మని అమ్మ, మా నాన్న వచ్చాడు, అమ్మా అమ్మ తంతాడమ్మా. అది తీసింది ఆ పిల్ల,
ఒరే అదెందుకు తీసావురా?
అందుకే ఆ పిల్ల సైలెంట్గా ఉంది.
నేను అసలు చూస్తలా ఏదో చేస్తున్నా అనుకుంటున్నా, తీయకూడదురా.
దే చెప్పబాక అంటుంది నన్ను.
ఏరా అంతా ఏం తెలియ చూపిస్తున్నా?
అటు తిరుగా
మీకు ఇడ్లీ తెచ్చాను, రెండు ఇడ్లీ ఒక అట్టు పూరి.
ఇడ్లీ నువ్వు తింటావా?
ఇడ్లీ నేను తింటాను.
పూరి తెచ్చాడంట డాడీ.
ఇదిగో పూరి తెచ్చా నీకు, జడేసుకొని మొహం కడుక్కున్నావుగా.
చేసింది
సరే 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 వద్దు వద్దులే, అయిపోయింది.
మరంట ఈ పిల్లంట అలా ఉంది.
నల్ల రబ్బర్ లేదన్నా ఉందా?
వాళ్ళ అత్తకాడ తీసుకెళ్తా,
ఛాన్స్ అత్తా వెళ్దాంలే.
ఝాన్సీ తీసుకెళ్తానన్నావంట. అంటుంది నువ్వు వద్దు మమ్మీ, అక్కడ కొట్లన్నీ కొట్లే ఉండవు, మొత్తం మూసేసి ఉంటాయి.
ఇప్పుడు మొన్న శనివారం పని నుంచి వచ్చేటప్పుడు అయితే మన క్రాప్ చేసుకున్నాడు ఆగానండి చేబ్రోల్లో. అయితే ఏమైందంటే మనోడు ట్రిమ్మింగ్ ఇట్లా పెడుతున్నాడు, ఇట్లా పెట్టేసరికి ఇక్కడ క్యాప్ ఊడిపోయింది, క్లిప్పు ఊడిపోగానే ఏమైందంటే ఇదిగో ఈ పక్క కొంచెం బొర్రిలాగా పడిపోయింది.
క్లిప్ మొత్తం జుట్టంతా పోయింది
ఇప్పుడు దాన్ని కవర్ చేయడానికి అటు ఇటు చూడు ఎట్లా తీసాడు.
ఊర్లో వాళ్ళందరూ.
ఇట్లా ఎప్పుడు తీను అసలు నేను. మా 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 ఇంటికాడ వాళ్ళు అయితే ఇంకా మా ఇంటి దగ్గర ఆయన తాతగారు ఏది అటు తీపిచ్చేయింది అసలు ఎప్పుడు తీపేవు కదా, అందరు వింత చూస్తున్నారు. నేను అసలు ఎప్పుడే అటు తీపానండి, ఏదో నార్మల్ ఏదో లైట్గా ట్రిమ్మింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు క్లిప్ ఊడిపోయి బొర్రు పడిపోతుంది. ఇంకా ఇక్కడ మా మధ్యలో ఎదరపడలా ఇంక చండాలంగా ఉండేది.
చెప్పు
అందరం వింత చూస్తున్నారు. ఏముంది రెండు మూడు రోజుల్లో అదే వచ్చేసిద్ది, నాలుగైదు రోజులు గట్టిగా అంతే.
చెప్పు
కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓయ్
ఇంకేం ఖుషి, గుడారాల పండుగ
తిరుగు,
వెళ్దామా ఒకరోజు?
నీ ఇష్టం,
వెళ్దాం. మార్చి ఆరు నుంచి తొమ్మిది దాకా ఉన్నాయి.
కూర్చోబెడతా,
వాళ్ళ తారీఖు ఎంత?
కూర్చో. ఈరోజు తారీఖు మూడు అనుకుంటా, మూడు ఆ గురువారం నుంచి శ్రమల దినాలు.
సరే,
కూర్చో ఒకసారి కూర్చో, నేను రెండు పెడతా నువ్వు రెండు పెట్టుకుంది.
గుడారాల పండగకైతే నాలుగు రోజులు ఒక రోజు అయితే వెళ్దామండి. వెళ్ళి మొత్తం చూపిస్తాను.
కూర్చో ఫస్ట్.
ఖుషి
డబలా సింగిలా?
నీకు పూరి తెచ్చాను.
డబల్ వేయించుకురావచ్చు కదా.
ఆపలు ఎంత
ఎక్కడయ్యా?
ఏంది ఎప్పుడు తెచ్చాకాడే బాలా బ్రహ్మాండంగా ఉంటుంది అసలు ఆడ నోట్లో జస్ట్ ఒక మొక్కి టేస్ట్ చూద్దాం.
పిల్ల తింటుంది.
తిట్టకూడదట.
ఎలా ఉంది ఖుషి? ఎలా ఉంది?
బాగుందా?
తిను తిను. పైకెత్త, పై ఇటు ఎత్తువే. అమ్మో అసలు చూడు,
పింక్ పెడుతున్నావు
బయట అడిగితే ఎయిటీ రూపీస్ చెప్పారు.
ఇద్దరు ఖుషి ఇద్దరు ఆడంతా
ఇది ట్వంటీ.
అవును కదా. ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ వేరే.
క్వాలిటీ వేరేలే, బట్ కానీ ట్వంటీ అంటే
ఆడ తెచ్చాం కదా మనం ఇది, ఏది బ్యాంగిల్స్ దగ్గర.
తిరణాల
ఆహా, తిరునాళ్ళలో కదా.
బ్యాంగిల్స్ దగ్గర సెవెంటీ చెప్పు.
తిరునాళ్ళలో ట్వంటీ అనా?
మీ ఉండు మే.
ఆహా, ఆడ ఏ వస్తువు నెరవే కదా, ఆ రోజు తీసుకున్నాం కదా గోవాడలో. సరే టైం వచ్చి ఎంతైంది? పొద్దున్నే ఏడవుతుంది. ఖుషి అయితే నిద్రపోతుంది, నిద్రపోతుందని నటిస్తుంది, పడుకుంటుంది లేగుతుంది.
టైం ఎంత?
ఏడు. బాక్సులకి ఏం చేసా?
అత్తయ్య
వంకాయ ఫ్రై. ఏందిరా ఖుషి చూడు, పడుకోపో, మొహం కడుక్కు వెళ్దాం.
మమ్మీ
ట్యాంక్ నిండిందంట.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. ఎవరయ్యా కృతజ్ఞతలు చెల్లిస్తుందంటే ఎవరు? ఆసాపు. ఆసాపు ఇదే కీర్తన. ఎవరి కీర్తన ఇది? ఆసాపు ప్రధాన గాయకునికి. చదవండి అన్నమాట పైన చదవండి పైన. ప్రధాన గాయకునికి
ఆడుందా
లోపల ఉండాలి చూడు,
ఈ కవర్లోనా?
నల్ల లబ్బర్లు కూడా ఉండాలి చూడు. అటు అటు అటు
ఏది మొన్న వదిలిసిన ఇదేనా?
సంచి బ్లాక్ లబ్బర్లు ఉన్నాయండి చూడు లోపల. ఖుషి అడిగి పెట్టాయి.
సన్నడియా
నల్లవి
లేవు అవి.
చూడు ఉండాలి.
దీంట్లో ఉన్నాయని చూడు.
ఖుషి పట్టుకో చెప్తున్నా. లే అటు తిరుగు, పిల్లకేస్తా తిరుగు.
షేర్తిగా
ఉండు ఉండు, ఇటు తిరుగు. అంతేనా? సరిపోద్దా? ఎక్కువ
తగ్గి తగ్గి
పుట్టి తింటావా?
అదే కొంచెం తిప్పు, పప్పు కొంచెం
తినేసే. పప్పు పప్పేనా? పోయినా
నెయ్యి
చాలా అయినా
కొంచెం చాలు.
తిను.
కాలిందా? సేమియా పాయసం తినాలనిపిస్తుంది.
కలుపు.
సాయంత్రం చేద్దామా సేమియా పాయసం?
నాకు రాదు. పాలు కావాలి, జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ కావాలి.
అన్నీ తెద్దాం.
నేను ఇంత హీట్గా ఉన్న ఈ వాటర్ కూడా.
ట్యాంకీలే కదా. నెయ్యి ఎక్కడుంది? ఖుషికి పెట్టు, నెయ్యి వేసుకు అన్నం. ఇదిగో చీకూర. ఇంకొంది వేరేది, ఇంకేంది వేరేది?
ఆ పిల్ల ఏమంది?
ఏడకురా ఇంకోటి వేరేదంట, బుట్ట అంట.
ఎందుకు అన్ని పెట్టా? పట్టించుకో.
ఎవరు వచ్చారా? అంజలి అక్క వచ్చిందా? వచ్చిందా అంటే వస్తుందని చెప్పి.
నాకు ఎప్పుడో పెట్టాను ఆ వడ్డేటప్పుడు.
ఏం చికెన్ గోంగూర చేసి యూట్యూబ్లో పెడుతున్నాను.
అదే పొద్దున మేళ పప్పుచారు చేసుకున్నాను.
ఏంది కానీ కానీ అబ్బో జలుబు చేసింది బాగా.
ఏంటి ఇక్కడ పెడుతున్నావు? నేను అక్కడ తీసుకెళ్తుంటే అన్ని.
మాసం గోంగూర అయితే రెడీ అయిందండి. తింటే లేట్. ఏడ ఏడు.
కాలిపోతుంది ఉండు నాకు అసలు.